లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రైతుల ఆర్థిక ప్రగతే లక్ష్యంగా కరీంనగర్ కిసాన్ గ్రామీణ మేళా. రైతులు, మహిళా సంఘాలు మరియు గ్రామీణ ప్రజల ఆర్థిక ప్రగతిని కాంక్షిస్తూ కిసాన్ జాగరణ్ ఆధ్వర్యంలో కరీంనగర్ వేదికగా మరోసారి భారీ ఎత్తున కిసాన్ గ్రామీణ మేళా ను నిర్వహిస్తున్నట్లు కిసాన్ జాగరణ్ అధ్యక్షులు శ్రీ పి. సుగుణాకర్ రావు తెలిపారు. ఈ బృహత్తర కార్యక్రమాన్ని హర్యానా మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభిస్తారని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ, సంవత్సరాల్లో నిర్వహించిన ప్రదర్శనలకు తెలంగాణలోనే అత్యధిక సంఖ్యలో రైతులు హాజరైన రికార్డు ఉందని, ఈసారి అంతకు మించి వినూత్న కార్యక్రమాలతో మేళాను ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్ లేదా ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరిగే ప్రదర్శనలకు దూరప్రాంత రైతులు వెళ్లలేకపోతున్నారని, అందుకే రైతు చెంతకే సాంకేతికతను తీసుకురావాలనే ఉద్దేశంతో కరీంనగర్ను వేదికగా ఎంచుకున్నట్లు తెలిపారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారు మాట్లాడిన మాట ఏ విధంగా ఉన్నదంటే, 10 సంవత్సరాన్ని రాష్ట్రాన్ని పరిపాలించిండు, మేమే రాజులం మేమే మంత్రులం, ముచ్చటగా మూడోసారి అని చెప్పి మాట్లాడి ప్రజలు మార్పు కోరుకొని ప్రజాపాలన అందియాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ఈరోజు 2 సంవత్సరాలు గడిచిన సందర్భంలో కూడా ప్రభుత్వం అందించిన సంక్షేమ కార్యక్రమాలు కళ్ళ ముందర మొన్న జరిగిన స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో, అంతకుముందు జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ప్రజల తీర్పు క్లియర్గా ఉన్నది. ప్రజలు క్లియర్గా తీర్పు ఇచ్చినారు.
మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రుల సాక్ష్యంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పట మాజీ ముఖ్యమంత్రి కుమారుడు మాజీ మంత్రి కేటీఆర్ ఏం మాట్లాడినో తెలుసు. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా మాజీ ముఖ్యమంత్రి మర్చిపోయారు. పాపం కేసీఆర్ 2 సంవత్సరాలకెళ్ళి ఫామ్ హౌస్లో పండుకున్నాడు. పండుకొని ఇప్పుడు బయటకు వచ్చి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కార్యవర్గ మీటింగ్ అని చెప్పి ఆ మీటింగ్లో మహబూబ్ నగర్కు సంబంధించినటువంటి నీళ్లకు సంబంధించిన సమస్య మాట్లాడినటువంటి సందర్భంలో గత 3 రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పినాడు. నేను ప్రత్యేకమైన అసెంబ్లీ ఏర్పాటు చేస్తా, ఆ ప్రత్యేకమైన అసెంబ్లీ లోపల 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి మీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో పరిపాలించిన ప్రభుత్వం నీళ్ల విషయంలో కూడా తెలంగాణ ప్రాంతంకి ఏ విధంగా అన్యాయం చేసిన విషయంలో కూడా చర్చ పెడదాము రండి అని చెప్పి మీడియా ద్వారా పిలుపునియడం జరిగింది ముఖ్యమంత్రి గారు. నేను నిన్న మాట్లాడిన మాటలు చూస్తే మీరు అందరూ కూడా సాక్ష్యం ఉన్నారు, మీడియా మిత్రులు, ప్రజలు, తెలంగాణ ప్రజలంతా కూడా. 2 సంవత్సరాల లోపల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ మీద చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాలే. నిరుద్యోగ యువకులకు సంబంధించిన ఉద్యోగాల విషయంలో కూడా చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీ రాలే. రైతులకు సంబంధించిన సమస్యల విషయంలో పట్ల రైతు రుణమాఫీ కానీ, రైతులకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన విషయంలో పట్ల అసెంబ్లీలో చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాలే అసెంబ్లీకి. ఈ రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన కులగణన చట్టాన్ని చేస్తున్నాము. చట్టంలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు వచ్చి వారి అభిప్రాయం చెప్పాల్సిన బాధ్యత వారికి ఉండే. మన బీసీ కులగణన విషయంలో కూడా 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మాజీ ముఖ్యమంత్రి.